Audio Jungle. Audio Jungle.
Welcome to P A News. పసిడి అక్షరాలకు స్వాగతం. నేను మీ టప్పా షాకిర్ హుసేన్. ఈరోజు మీ ముందుకు నేను తీసుకురావడం వీడియో ఏంటంటే, మన మున్సిపల్ కార్యాలయం వద్ద గాంధీ పార్క్ ఉంది. దాని అభివృద్ధి గురించి మాట్లాడదామని నేను మీ ముందుకు వచ్చాను. గత ప్రభుత్వం వైఎస్ఆర్సీపీలో అధికారులు, నాయకులు అందరూ కలిసి మన గాంధీ పార్కును అభివృద్ధి చేయడం జరిగింది. దాదాపు నాలుగు వేల నా దాదాపు నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు చేసి పార్కును అభివృద్ధి చేశారు. కానీ ఆ పార్కు అభివృద్ధికి నోచుకోలేదు. ఈ మాట నేను ఎందుకు అంటున్నా అంటే, ఇవాళ ఉదయం నేను వాకింగ్కి వెళ్ళా పార్కులోకి. నిన్న పన్న కొద్దిపాటి వర్షానికే పార్కులో ఎక్కడ చూసినా బురద. ముఖ్యంగా పార్కు వచ్చిన ప్రజలు ప్రొద్దుటూరు లోగో దగ్గర ప్రొద్దుటూరు లోగో దగ్గర ఫోటోలు తీసుకుంటారు. అటువంటి స్థలంలో బురద ఉంది. ఇక రెండో విషయం, పార్కు చుట్టూ వాకింగ్ చేయడానికి వీలుగా వాకర్స్ కోసం ప్రత్యేక స్థలం కేటాయించారు. ఆ ప్లేస్లో చూస్తే బురద బురదగా ఉంది. వాకింగ్కి ఎవరు వస్తారండి? దాదాపు వయసు పైబడిన వాళ్ళే వెళ్తారు. జరగరానిది ఏదైనా జరిగి కాలు జారి కింద పడితే వాళ్ళ వాకింగ్ కథ దేవుడు ఎరుగు. కాళ్ళు చేతులు విరుగుతాయి. చిన్న పిల్లలు వస్తారు, మహిళలు వస్తారు సాయంత్రం పూట. కనీసము అక్కడ ఉన్న కొద్దిపాటి బురదలో ఒక పది ట్రాక్టర్లు మనవి కాదనుకుంటే ఇసుక హ్యాపీగా వేయచ్చు. మరి కమిషనర్ గారు ఎందుకు పట్టించుకోవడం లేదు అర్థం కావట్లేదు. సార్ కమిషనర్ గారు, మీకు చాలా దూరం లేదండి. మీ కార్యాలయానికి గాంధీ పార్కు యాభై అడుగుల దూరం అంతే. ఒకసారి సందర్శించండి, మీకు అర్థమవుతుంది. దయచేసి కమిషనర్ గారు ఒకసారి పార్కును సందర్శించి అక్కడ ఉన్న లోటుపాట్లను సరిచేయాలని కోరుకుంటున్నాం. ఇక రెండో విషయానికి, మన ప్రస్తుత శాసనసభ్యుల వారు నంద్యాల వరదారెడ్డి గారు పెద్ద ఆయన, గత ప్రభుత్వం పార్కు నా పార్కు ఖర్చు చేసిన నాలుగు కోట్ల రూపాయల అవకతవకలు జరిగాయని విచారణకు ఆదేశించారు. విచారణ కోసం వచ్చిన అనంతపురం ఆర్డీ ఆఫీస్ నుంచి వచ్చిన అధికారి మాత్రం వచ్చి విచారణ జరిపి వెళ్ళారు. ఆ విచారణలో ఏం నిగ్గు తేల్చారో ఇంతవరకు అర్థం కావట్లేదు. కనీసం ఆ నిజాలన్నా బయట పెట్టండి, ఏం జరిగింది ఏంటనేది.
ఇంకోటి, అయ్యా పెద్ద ఆయన, తమరికి ఒక చిన్న మనవి. మన శివాలయం సెంటర్లో ఉన్న మార్కెట్ను పగలగొట్టారు. తీసుకెళ్ళి అక్కడెక్కడో మున్సిపల్ హై స్కూల్ గ్రౌండ్లో పెట్టారు తాత్కాలిక కూరగాయల మార్కెట్. అక్కడ వ్యాపారస్తులకు అంతగా లేదు, ప్రజలకు దూరము, అసౌకర్యంగా ఉంది. దయచేసి వ్యాపారస్తులకు కానీ ప్రజలకు కానీ శివాలయం సెంటర్లోని మార్కెట్, కూరగాయల మార్కెట్ ఎప్పటికీ పూర్తవుతుంది అనే విషయంపై తమరు ఒక చిన్న చర్చ జరిపి ఒక వీడియో రిలీజ్ చేస్తే బాగుంటుందని నా కోరిక. అలాగే పార్కు విషయం కూడా, పార్కులో దాదాపు నలభై శాతం గడ్డి లేదు, అరవై శాతమే ఉంది. అంటే ఆ తొక్కిసలాటలో జనాలు తిరగడంలో పోయి ఉండొచ్చు. దాని అభివృద్ధి చూడండి ఒకసారి, దాని అభివృద్ధి మీద కూడా అభివృద్ధి మీద కూడా కొద్దిగా ఫోకస్ చేయండి. నేను మీకు చెప్పేంతట వాడిని అయితే కాదు, మీ మీకన్నా వయసు చాలా చిన్నవాడిని. కానీ అక్కడ జనాలు పడే, ప్రజలు పడే ఇబ్బందులు నా దృష్టికి వచ్చాయి కాబట్టి నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. దయచేసి ఈ రెండు విషయాలపై కొద్దిగా దృష్టి సారిస్తే బాగుంటుందండి. అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారు, సార్ తమరు ఒక్క పది నిమిషాలు కేటాయించి మీ కార్యాలయం నుంచి ఒక యాభై అడుగులు దూరం వెళ్తే గాంధీ పార్క్ అండి, మీరు ఒకసారి సందర్శించండి. అక్కడ తప్పులు ఏమున్నాయి, తక్కువ ఏమున్నాయి, అక్కడ పార్కు చూసుకోవడానికి క్లీన్ చేయడానికి మాత్రం మహిళలు ఉన్నారు. వాళ్ళు క్లీన్ చేయడం దేవుడు కానీ వాళ్ళకు వాళ్ళు తిట్టుకోవడం చాలా ఎక్కువ ఉంది. మొన్నటికి మొన్న ఒక మహిళ అయితే బూతులు తిడుతుంది, వాళ్ళు వాళ్ళే బూతులు తిట్టుకుంటారు. నేను వాకింగ్కి వెళ్ళా, ఏందమ్మా అంతమంది జనాలు ఉన్నారు, తమరు తిట్టుకోవడం ఏంటో మంచిదే అంటే, నీకెందుకయ్యా వాకింగ్కి వచ్చే వాకింగ్ చేసుకుని వెళ్ళిపో, ఆ విధంగా మాట్లాడుతుంటే ఎవరేమంటారండి? అందుకోసం పర్యవేక్షణకు అంతమంది నాకు తెలిసి అవసరం లేదు. సిబ్బందిని తగ్గించండి, పర్లేదు. సిబ్బంది ఎక్కువ అయ్యే కొద్దీ వాళ్ళు మాట్లాడుకోవడమే తప్ప పని కావట్లేదు అలా. దయచేసి కమిషనర్ వారు గమనించాలి ఈ విషయంపై. ఒక్కసారి మీరు సందర్శించండి. ఏది పొద్దున్నే వాకింగ్ టైంకి సందర్శించండి. అక్కడ మహిళలు ఏమాత్రం పనిచేస్తున్నారు, వాళ్ళు బాతం కానీ ఎంతసేపు కొడుతున్నారు. ఇంకొకటి, వర్షం పడినప్పుడు మీరు సందర్శించండి. ఇప్పుడు వాకింగ్ చేసే స్థలంలో బురద ఉంది, ఒక్క పది ట్రాక్టర్లు ఇసుక మంది కాదనుకుంటే అది క్లియర్ అవుతుంది. దాని మీద కొద్దిగా దృష్టి పెట్టండి. ప్రజలకు అసౌకర్యాన్ని కలిగించే విషయంపై దృష్టి పెట్టి కాస్త ప్రజలను అభివృద్ధి వైపుకు నడిపించండి. జై హింద్.